ఓకే. చాలా మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు. అంటే ముందు అసలు ఎవరికీ తెలీదు గర్భధారణకి ముందు అసలు ఎలా ఉండాలనేది. సో ఇట్లాంటివి పాటించడం వలన ఇద్దరు అన్యోన్యత బాగుండడం వలన కూడా అసలు పుట్టబోయే బిడ్డ ముందుగానే జన్మ తీసుకోవడమే బాగా తీసుకుంటుందని అయితే చాలా బాగా చెప్పారు.
అవును అవును
సో గర్భధారణ సమయంలో మొదటి మూడు నెలల్లో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే. ఇప్పుడు గర్భధారణ అయిన తర్వాత గర్భధారణకు కూడా మన శాస్త్రాలు కొన్ని ముహూర్తాలు ఇలాంటివి కూడా పెట్టున్నారు. అంటే ఒక మంచి సమయంలో ముఖ్యంగా పగటి వేళల స్త్రీ పురుషులు కలవ కలవడం ద్వారా వచ్చేటటువంటి దుష్పరిణామాలు మనకు కశ్యపుడికి దితి అదితి అని ఇద్దరు భార్యలు, వాళ్ళిద్దరిలో దితి అనే ఆమె అసుర సంధ్య వేళ నాకు సంగ సంగమించమని అడుగుతుంది.
ఓకే. అవును.
ఆయన చెప్తాడు ఇలా జరుగుతుంది, రాక్షసుడు రాక్షస గుణాలు కలిగినటువంటి బిడ్డ పుడతాడు అంటే ఆమె ఒప్పుకోదు, నాకు కావాలి నాకు అని చెప్పేసి అంటుంది. కలుస్తారు, రాక్షసులు పుడతారు, దైత్యులు. అదే అదితికి ఒక శుభముహూర్తంలో కలిస్తే వాళ్లకు దై దేవతలు జ జన్మిస్తారు. అంటే దేవగుణాలు, దైవీ గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు, అంటే సాత్విక గుణం ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ సమయము కూడా తన వచ్చే బిడ్డ యొక్క గుణగణాలను నిర్ణయిస్తుంది.
ఓ
అంత డీప్ సైన్స్ ఉంది మన శాస్త్రాలలో. మన శాస్త్రాలు ఏదో పుక్కిటి పురాణాలను కొట్టిపడేయడానికి లేదు.
ఓకే.
There is a science, everything research చేసి వాళ్ళు కనిపెట్టినటువంటిది. సో ఆ విధంగా మనము సమయము శుభముహూర్తం అంటే బ్రహ్మముహూర్తంలో ముఖ్యంగా భార్యాభర్తలు ఒకటవ్వడం వలన వచ్చేటటువంటి సంతానం మంచి సంతానం అయి ఉంటుంది బ్రహ్మముహూర్తంలో పొద్దున్నే.
ఓకే.
సో ఈ సంతానం గర్భధారణ జరిగిన తర్వాత మూడు నెలల వరకు ఉండవలసినటువంటి ఆమె తీసుకోవాల్సిన ఆహారం ఎలా ఉండాలి, వ్యాయామం ఎలా ఉండాలి, మానసికంగాను ఆమె ఎమోషనల్గాను ఎలా ఉండాలనేది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటే, మొదటిది ఆహారం.
హ్మ్. ఓకే.
ఆహారం పౌష్టికాహారం తీసుకోవాలి, మంచి పుష్టికరమైనటువంటి ఆహారం, కరెక్ట్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ప్రోటీన్ ఉండాలి ఖచ్చితంగా, విటమిన్స్ ఉండాలి, ప్రాపర్ విటమిన్స్ ఉండాలి, తర్వాత కార్బోహైడ్రేట్స్ ఉండాలి, తర్వాత ఫ్యాట్స్ ఉండాలి, తర్వాత మినరల్స్ ఉండాలి. మినరల్
కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పగలుగుతారా? అంటే అందరికీ ఓకే ఉండాలని తెలుస్తుంది, కానీ ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల బాగుంటుంది అని ఎంతోమంది అనుకుంటారు. సో కొన్ని ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా?
ఇప్పుడు విటమిన్ విటమిన్స్ అనుకోండి, పండ్లలో దొరుకుతాయి, తాజా పండ్లల్లో, తాజా ఆకుకూరలు, తాజా కాయగూరలు, ఇవన్నీ కూడా విటమిన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈవెన్ రైసు, రైస్లో పూర్తిగా polish, double polish, triple polish పట్టిన రైస్ కాదు, కొంచెం ఒక ఒక పొర తీసేసిన రైస్ అంటే ముడి బియ్యం అనుకోవచ్చు. వాటిల్లో రైబోఫ్లోవిన్ కానీ విటమిన్ బి, బికి సంబంధించిన బి కాంప్లెక్స్ అంతా కూడా ఉంటుంది. సో ముఖ్యంగా విటమిన్స్ అనేది కూరగాయలు, తాజా కూరగాయలు, తాజా పండ్లు, తాజా ఆకుకూరలు వీటిల్లో ఉంటాయి. సో ఇవి మనము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా వస్తుంది, సో వాటిని అనుసరించి విటమిన్స్ ఉండేటట్లు చూసుకోవాలి.
అవును.
తర్వాత కార్బోహైడ్రేట్స్ అంటే మనం గోధుమలు, బియ్యము వీటిల్లో ఉంటుంది ఎక్కువగా కార్బోహైడ్రేట్స్.
ఓకే.
తర్వాత ఫ్యాట్స్, ఫ్యాట్స్ మనం ఫ్యాట్స్ కోసం మనం ముఖ్యంగా యానిమల్ ఫ్యాట్స్లోకి వెళితే ఘీ, నెయ్యిని మనం తీసుకోవాలి.
ఓకే.
ప్రతిరోజు కూడా ప్రతి పూట మొదటి ముద్ద నెయ్యితోనే తినాలి. ఇది శాస్త్రం చెబుతుంది, మన హైందవ ఆయుర్వేదం కూడా అదే చెప్తుంది, హైందవ సంస్కృతి కూడా అదే చెప్తుంది, భారతీయ సంస్కృతి.
ఓకే.
హైందవ సంస్కృతి అంటే భారతీయ సంస్కృతే. సో ఈ దీని ప్రకారం ఆహారం అనేది ఫ్యాట్ తీసుకోవాలి. తర్వాత protein and vitamins, protein protein and minerals. Protein మనకు ముఖ్యంగా ఇప్పుడు చెప్పేవాళ్ళు ఏం చెప్తారంటే ప్రోటీన్ అంటే డైరెక్ట్ ఎగ్ అని చెప్తారు. ప్రోటీన్ అంటే శనగలు, అలసందులు, మినుములు, పెసలు, కందులు, వేరుశనగలు.
ఓ
ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఏదైతే అంటే ద్విదళాలన్నీ కూడా ప్రో ప్రోటీనే.
ఓకే.
ద్విదళం, రెండు దళాలతో కూడినటువంటి పప్పు దినుసులు అన్నీ కూడా ప్రోటీన్ ప్రోటీన్కు రిచ్చే. మనం ఏవైనా తీసుకోవచ్చు వాటిల్లో. నానెచ్చి మొలకలెత్తి తీసుకోవచ్చు, ఉడకబెట్టి గుగ్గుళ్ళలాగా తినచ్చు, దాంట్లోనే కర్రీ చేసుకొని తినచ్చు. ఏ విధంగా అయినా సరే ద్విదళాలన్నీ ద్విదళాలలో ఏది తిన్నా కూడా మంచి ప్రోటీన్ మనకు అందుతుంది.
ఓకే.
రోజు పప్పు తింటే చాలు, ప్రోటీన్ ఎంత కావాలో మనకు వచ్చేస్తుంది. తర్వాత పాలలో కూడా ప్రోటీన్ ఉంటుంది, పాలు తీసుకోవచ్చు.
హుహు.
తర్వాత మేగడ తీసుకోవచ్చు,
పాల మీది మీగడ.
పాల మేగడ తీసినటువంటి మేగడ మనకు ఫ్యాట్ తీసుకోవచ్చు, నెయ్యి కానీ మేగడ కానీ.
ఓకే.
తర్వాత మినరల్స్ అంటే మైక్రోన్యూట్రియంట్స్, పద్దెనిమిది రకాల సూక్ష్మ పోషక పదార్థాలు అంటారు. సో ఆ మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా పొటాషియం కానీ, మెగ్నీషియం కానీ, జింక్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఆకుకూరల నుంచి వస్తాయి. ముఖ్యంగా మునగాకు, చింతాకు, తర్వాత బచ్చలి బచ్చలి ఆకు, తర్వాత పాలాకు, పాలకూర, ఇలాంటి మనం చిర్రి కూర, తర్వాత పొన్నగంటి కూర.
అవును.
పొన్నగంటి కూరలో చాలా మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఇలా మనకు కా ఆకుకూర లీవీ వెజిటబుల్స్ నుంచి మనకు మో మోస్ట్లీ మైక్రోన్యూట్రియంట్స్ వస్తాయి.